Presenting pure tissue designer sarees with scallop borders అండి. ఇలా శారీ మొత్తం కూడా మనకి ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న స్కాల్ప్ బోర్డర్ ఫినిషింగ్తో వచ్చింది. అండ్ శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ బూటీస్ వస్తాయి. అండ్ కలర్ కూడా మనకి చాలా అంటే చాలా బాగుందండి. ఇవన్నీ కూడా మనకి పేస్టల్ షేడ్స్లో వచ్చాయి. And this is pallu part. And all over the saree మనకి నీ పార్ట్ వరకు ఇలా embroidery work buttis along with scallop border అనేది వస్తుంది. అండ్ ఈ శారీస్కి బ్లౌజ్ వచ్చేసరికి బ్లౌజ్ వచ్చేసరికి మనకి సెల్ఫ్ ప్లెయిన్ బ్లౌజ్ అండి, విత్ స్కాల్ప్ బోర్డర్ అనేది వస్తుంది. ఇదైతే మనకి చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ ఉంది, పర్ఫెక్ట్లీ ఫర్ పార్టీ వేర్.